దుగ్గిరాల మండలం పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో సోమవారం మధ్యాహ్నం రైతులకి అవసరమైన రాయితీపై డ్రోన్ ని అందజేశారు. మండల పరిధిలోని దేవరపల్లి అగ్రహారం చెందిన కృపాకర్ గ్రూపుకి 80% రాయితీపై అధికారులు ప్రజా ప్రతినిధులు అందజేశారు. తక్కువ ఖర్చుతో వ్యవసాయ రంగంలో డ్రోన్ రైతులకి పంటలకి ఎరువు, మందులు, పిచికారీకి ఉపయోగపడే విధంగా రాయితీపై అందిస్తున్నారు. మండలానికి 3 డ్రోన్లు మంజూరైనట్లు అధికారులు తెలిపారు.
నమస్కారం అండి, నేను దుగ్గిరాల వ్యవసాయ అధికారి శిరీష. దుగ్గిరాల మండలంలో డిపి అగ్రహారంకి చెందినటువంటి కృపా కిసాన్ సిహెచ్సి గ్రూప్ వాళ్ళకి మనం ఈ డ్రోన్ని 80% సబ్సిడీపై ఈరోజు అందించడం జరిగింది. దుగ్గిరాల మండలంలో చూసుకుంటే మనకి ముగ్గురు రైతులు ఆల్రెడీ శిక్షణ కూడా పొంది ఉన్నారు. వాళ్ళకి ఫేజుల వారీగా మనం ఈ డ్రోన్ని అందించడం జరుగుతుంది. ఈ డ్రోన్ అనేది ఇప్పుడు ఈ రోజుల్లో వ్యవసాయంలోనే కాదు, మిగతా ఏ రంగాల్లో చూసుకున్నా కానీ డ్రోన్ ద్వారా మనం అత్యాధునికంగా వ్యవసాయాన్ని కూడా అన్ని చేస్తూ ఉన్నాము. ఈ మొక్కజొన్న మనకి ఎక్కువగా పండేటటువంటి మొక్కజొన్న సమయంలో రైతులు కూలీలతోటి ఇబ్బంది పడటము, పిచికారీ చేయాలంటే కూడా కష్టంగా.
దుగ్గిరాల బ్రాంచ్ నుంచి మేము మాట్లాడుతున్నాం సార్. ఈ మారుతున్న పోకడకి, ఈ కొత్త యుగానికి కొత్త కొత్త టెక్నాలజీస్తో మనం ముందుకు వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈ ఇనిషియేషన్ తీసుకోవడం జరిగింది. ఈ డ్రోన్స్ ద్వారా వ్యవసాయం చేయడం అనేది ప్రస్తుతానికి చాలా అనుకూలంగా ఉంటుంది రైతులకు.
ఉంటే విద్య ఇంటర్మీడియట్ చదివి ఉండి సొంత భూమి కలిగి ఉన్న వాళ్ళకి డ్రోన్ పైలట్ శిక్షణ ప్రభుత్వం ఉచితంగా అందిస్తారు. అవకాశం కల్పించిన రైతులకి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలం మన ఎంఏ గారు నారా లోకేష్ గారు, మినిస్టర్ గారి సహకారంతో వ్యవసాయ శాఖ అధికారులైన శిరీష గారు, ఎంపీడీఓ గారు, ఇంకా ముఖ్యమైన మా మండల పరిషత్ ప్రెసిడెంట్ అయిన జబీనమ్మ గారి సమక్షంలో రైతులకి వాటిలోకి డ్రోన్ పరికరాలని మన సీఎం గారు అందించడం జరిగింది. సబ్సిడీతో ఈ రోజు డ్రోన్ శిక్షణ ప్రభుత్వం వారు ఉచితంగా అందజేయడమే కాదు, దాని ద్వారా.